ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
కూటమి ప్రభుత్వం యథావిధిగా అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ ని కొనసాగించాలని contract and outsourcing employees federation association రాష్ట్ర అధ్యక్షులు సుమన్, రాష్ట్ర కార్యదర్శి ఈదులమూడి మధు డిమాండ్ చేశారు. అలాగనే ఎన్నికల హామీ మేరకు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని అన్నారు. వచ్చే నెల తొమ్మిదో తేదీన విజయవాడలో జరిగే రాష్ట్ర కమిటీ సమావేశంలో భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలిపారు. అలాగనే మంగళవారం గుంటూరు రెవెన్యూ భవన్లో గుంటూరు జిల్లా అసోసియేషన్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల న్యాయమైన పదకొండు డిమాండ్లను పరిష్కరించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉందని తెలియజేశారు. ఉద్యోగ భద్రత, హెచ్ఆర్సీ, ఇంక్రిమెంట్ లాంటి బెనిఫిట్స్ కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో అసోసియేషన్ నాయకులు శ్యాంప్రసాద్, అశోక్ కుమార్, సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Suman, contract and outsourcing employees association రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున గుంటూరు జిల్లా contract and outsourcing employees association జిల్లా శాఖ సమావేశం నిర్వహిస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం జిల్లాలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఏకబాటికి తీసుకొచ్చేసి మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, స్ట్రెంథనింగ్ చేసుకోవాలని అనేకమైనటువంటి పదకొండు డిమాండ్లతో కూడిన తీర్మానం చేయటం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ నెల ఆరో తారీఖున మంత్రిమండలి సమావేశంలో ఆప్కాసు అనే విధానాన్ని రద్దుపరుస్తారు, లేదా మూడో విధానాన్ని థర్డ్ పార్టీ విధానాన్ని తీసుకొస్తున్నారు, లేదా కన్సల్ట్ డిపార్ట్మెంట్లకు అప్పచెప్తున్నారనే ఊహాగానాలతో కూడినటువంటి వివిధ రకాలైనటువంటి పత్రికలు రావటం జరిగింది. ఆ పత్రికలో వచ్చినటువంటి విషయాల్ని ఆప్కాస్లో ఉన్నటువంటి తొంభై ఎనిమిది వేల మంది చూసి భయాందోళనకు గురయ్యారు. ఏంటి ఇంకా ఇలా ఇప్పటికిప్పటికే ఒకటో తారీఖున జీతాలు పడుతున్నాయి, ఈఎస్ఐ ఈపీఎఫ్ కట్ అవుతున్నాయి, కొంచెం మెరుగ్గా ఉన్న వ్యవస్థను తీసుకెళ్ళేసి రద్దుపరుస్తారన్న విషయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఏంటి ఇలా జరుగుతుందని అనేకమైనటువంటి భయాందోళనలతో మాకు ఫోన్లు చేయటం జరిగింది. వెంటనే మా రాష్ట్ర కమిటీ ఏడో తారీఖుని సమావేశపరిచి ఈ థర్డ్ పార్టీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని తీసుకురావద్దని, ఆప్కాస్ని కొనసాగించాలని, ఒకవేళ ఆప్కాస్లో కనుక ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ద్వారా కానివ్వండి, లేదా వివిధ ఏజెన్సీల ద్వారా ఆ ఎంక్వైరీ చేసేసి దాంట్లో తప్పులను ఎత్తి చూపి దాంట్లో తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలే కానీ ఒక తప్పు జరిగిందని వ్యవస్థనే రద్దు చేయటం అనేది మంచి పద్ధతి కాదని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశాము. అంతేకాదు, ఆ పత్రికా ప్రకటనలు ఇవ్వటమే కాకుండా ఈ నెల పన్నెండు
అవుట్సోర్సింగ్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి ఈదులమూడి మధుబాబు నా పేరు. ఈ అసోసియేషన్ ఏపీజేఏసీ అమరావతి అనుబంధంగా నడుస్తూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వం ఏదైతే అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ విధానం తీసుకొచ్చి కార్మికులకు మేలు చేసే విధంగా ఒకటో తారీఖు ఐదో తారీఖు జీతాలు ఇస్తుందో ఆ విధానం మేము స్వాగతిస్తూనే గత ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయమని గత ప్రభుత్వంలో పెద్దలను, రాజకీయ నాయకులను, ప్రజాప్రతినిధులను కలవటం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు మీరు బిలో ప్రావర్టీ లెవెల్ కంటే మీరు ఎక్కువ ఎక్కువ ఉన్నారు కాబట్టి మీకు సంక్షేమ పథకాలు అమలు చేయటం అదే అమలు అమలు చేయటం కుదరదని చెప్పి గత ప్రభుత్వం చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఎన్నికలు వచ్చే సమయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు కూటమి రెండూ కూడా అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ మేము సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి నేను చెప్తే గత ప్రభుత్వం అమలు చేయలేదు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అన్నా అమలు చేసిద్ది, ఇంకా మెరుగైన విధానం తీసుకొచ్చిద్దని చెప్పి నమ్మకంతో రాష్ట్రంలో ఉన్న రెండున్నర లక్షల మంది అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేస్తే తీరా గద్దెనెక్కి ఎనిమిది నెలల కాలం తర్వాత మంత్రిమండలిలో ఒక నిర్ణయం తీసుకొని ఆప్కాస్ను రద్దు చేసి మళ్ళీ పాత పత్తి ఏజెన్సీల ద్వారా జీతాలు చెల్లించాలనే నిర్ణయం నిర్ణయాన్ని ఇదందరూ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ గొడ్డలు పెట్టని చెప్పి వీళ్ళందరినీ వంచే విధానం అని, వీళ్ళందరినీ బానిసలు చేసే విధానం అని, వీళ్ళందరూ శ్రమ దోచుకునే విధానం విధానం అని చెప్పనని గతంలో ఎప్పుడో వ్యతిరేకించాం. ఇప్పుడు కూడా వ్యతిరేకించే క్రమంలో మా ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ మా అగ్రనాయకుడు బొప్పరాజు గారి నాయకత్వం పిలుపు మేరకు మేమందరం కూడా మా కమిటీ అందరం కూడా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ సందర్భాలు వీటి మీద తిరుగుతా ఉన్న అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేయాలని రద్దు చేసే విధానాన్ని వ్యతిరేకిస్తూ వ్యతిరేకించి ఆ విధానాన్ని మీరు కొనసాగించాలని చెప్పి మేము కోరుతూ, అలాగే అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా హెచ్ఆర్ పాలసీ తీసుకురావాలని, అదే ఉద్యోగ భద్రత తీసుకురావాలని, అలాగే సీనియారిటీ ప్రకారంగా ఇంక్రిమెంట్లు అమలు చేయాలని చెప్పినని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే సంక్షేమ పథకాలన్నింటి కూడా అమలు చేయాలని చెప్పినని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఈ రాష్ట్ర కమిటీ మొత్తం కూడా జిల్లా జిల్లాల జిల్లా జిల్లాలు అన్ని జిల్లాలు పర్యటన చేస్తూ రేపు.